డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి మీద థ్రెట్ కాల్స్ వస్తున్నాయి కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
నా అభిప్రాయం ప్రకారం ఇటువంటి థ్రెట్స్ ఎన్నో చూసి వచ్చాడు ఆయన. సినిమా టైంలో కూడా చాలా చూసి వచ్చారు. ఇన్ కేస్ ఎందుకంటే నాకు పవన్ కళ్యాణ్ గారిలో ఇప్పుడు మొన్న జరిగిన సంఘటనలో డేర్ అండ్ డాష్ చీఫ్ మినిస్టర్గా నేను చిన్నప్పుడు విన్నాను. ఎవరు డా మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అండ్ గౌరవులైన శ్రీ ఎన్టీఆర్ డాక్టర్ అదే ఎన్టీఆర్ గారు, సీనియర్ ఎన్టీఆర్ గారు, వీళ్ళ వీళ్ళిద్దరే బెస్ట్ సీఎం అని ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా వాళ్ళిద్దరి పేరే చెప్తారు. అంతగా వాళ్ళు ప్రజల్లో చొచ్చుకుపోయారు. అలా పవన్ కళ్యాణ్ గారు కూడా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ప్రజల్లో ఆయన సుస్థిర స్థానం ఉంటుందని అనుకుంటున్నాను. ఇటువంటి థ్రెడ్ ఏమీ చేయలేరు. ఎందుకంటే యాక్చువల్గా జన సైనికులు చూసుకుంటారు ఆ థ్రెడ్ కాల్స్ అన్నీ. ఇంకా సామాన్య ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఇంకా నాలుగు కాలాల పాటు బతకాలని అనుకుంటున్నారు కాబట్టి అటువంటి థ్రెడ్స్ అనేది ఎవ్వరు ఏం చేయలేరు, అవన్నీ ఫేక్ అని అనుకుంటున్నాను.
అంటే సీత సిపుస్ తర్వాత ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది, ఎలా చూడొచ్చు?
కంపల్సరీ అండి. పవన్ కళ్యాణ్ గారికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన ఇంటెలిజెన్స్ని కూడా కింద రంగంలోకి దింపే అవకాశం ఉంది. ఆ థ్రెట్స్ కాల్స్ అనేది త్వరలో కనుక్కొని ఎవరో అది ఫేక్ ఆ నిజమా అని కంపల్సరీ కనిపెడతారంటే అంత టెక్నాలజీ మన ఇండియాలో ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది ఫేక్ కాల్ అని అనుకుంటున్నాను అండి.
ఏ ఈ ఐదు నెలల్లోనే ఇంత మంచి పాలన చూస్తున్న కళ్యాణ్ గారి నుంచి, బట్ ఇది కూడా పాపం ఆయనకు నెగిటివ్గా అవుతుంది కదా థ్రెట్ కాల్స్ ఇవన్నీ.
అంటే థ్రెడ్ కాల్స్ నెగిటివ్ అయినా చంద్రబాబు నాయుడు కూడా ఒక ఫుల్ సపోర్ట్ ఉన్నారు. ఒక సీఎంగా ఎక్కడైనా కొంచెం జెల్సీ ఉంటుంది, అరే పవన్ కళ్యాణ్ క్రేజ్ ఉంది, కానీ అలా అనుకోకుండా ఆయన హోందాతనంతో చంద్రబాబు నాయుడు గారు కూడా హోందాతనంతో పవన్ కళ్యాణ్ గారికి ఫుల్ గివప్ ఇచ్చేశారు. అంటే మీ ఇష్ట అంటే మీ పాలన మీరు చేసుకోండి, నేను ఫుల్ సపోర్ట్ అన్నట్టుగా చంద్రబాబు నాయుడు కూడా నిలబడ్డారు కాబట్టి పవన్ కళ్యాణ్ దూకుడు ఎవ్వరు ఆపలేరు. నరేంద్ర మోడీ గారు కూడా సపోర్ట్ ఉంది కాబట్టి ప్రజల తరఫున ఆయన ఎప్పుడు పోరాడుతూనే ఉంటారని అనుకుంటున్నాను.
కళ్యాణ్ గారిని టచ్ చేస్తే ఏమవుతుంది అన్న?
టచ్ చేస్తే ఏం కాదు, జన సైనికులు చూసుకుంటారు. ఇప్పుడు ప్రజల్లో కూడా ఎక్కువ పాపులారిటీ పొందిన నాయకుడుగా ఆయన ఉన్నారు కాబట్టి ప్రజల్ని సైనికుల్ని దాటి పవన్ కళ్యాణ్ గారికి ఎవరు రారని అనుకుంటున్నాను.